ఓకేనా? మనం చూసారా, ఈ ఈ పేపర్ పెట్టేసి మనం ఈ లైన్స్ జరీ లైన్స్ వేసేసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు జరీ లైన్స్ మీద కాకుండా మనం కొంచెం పక్కకు ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు గ్యాప్లో మనం కుందన్స్ అటాచ్ చేద్దాం. ఎంత సూపర్గా వస్తుంది హ్యాండ్ అంటే చూద్దాం, చూపిస్తా నేను. ఓకేనా? చూసారా, మనకి ఇట్లా ఈ విధంగా మిషన్ది వాడి పడేసిన సూది ఉంటుంది కదా, దాని వెనక భాగంతో ఒక ఇట్లా గమ్లో డిప్ చేస్తే దానికి కొంచెం అతుక్కుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా తీసుకొని ఈ విధంగా పెట్టాలి. చూసారా, గీత మీద పెట్టొద్దు, పక్కకు పెట్టాలి. ఈ టిప్ గుర్తు పెట్టుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిగా పనికొస్తుంది మనకు. ఈ సూది వెనకాల లావుగా ఉంటుంది కదా, అది మనకు పనికొస్తుంది మంచిగా. ఓకేనా? ఇక్కడ వరకు పెట్టినాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే సెకండ్ లైన్కి యాజ్ it is దాని యువతల భాగం ఈ రెండిటికి మధ్యలో ఈ విధంగా పెట్టాలి. ఈ రెండిటికి మధ్యలో గుర్తు పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా మెయింటైన్ చేస్తే మనకు లుక్ వైజ్గా చాలా మంచిగా అనిపిస్తుంది మనకు. జస్ట్ ఒక టెన్ రూపీస్ కుందన్స్ ఇంట్లో ఉన్న గమ్ముతోటే మనం ఒక టెన్ రూపీస్ జరీ థ్రెడ్ తెచ్చుకొని లేసు వాడు చీరలో వాళ్ళు ఇచ్చిన లేసే వాడి ఎంత సూపర్గా హ్యాండ్స్ తయారు చేసినాం కదా ఫ్రెండ్స్. ఓకేనా? మళ్ళీ ఇది అయిపోయింది కదా. ఇదే విధంగా యువతల ఉన్న వైపు కూడా ఈ రెండింటికి మధ్యలోనే పెట్టాలి. ఓకేనా? ఈ విధంగా ఇది పెట్టిన తర్వాత న్యూస్ పేపర్ తీయాలి ఫ్రెండ్స్. పెట్టక ముందే తీసామనుకోండి మనకు కుందన్ అనేది ఓకేనా? ఈ విధంగా పెట్టాలి. చూసారా, మొత్తం పెట్టేసాము కదా ఫ్రెండ్స్. ఓకేనా? ఇది లుక్ కరెక్ట్ కనబడాలంటే మనకు ఈ పేపర్ ఇదంతా తీసాక మనకు సూపర్గా లుక్ కనిపిస్తుంది. అప్పటి వరకు ఏంది ఇది అన్నట్టే ఉంటుంది. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఇది అయిపోయింది. ఈ లేస్ ఉంది కదా, ఈ లేస్ ఇలా ఇక్కడ అక్కడ ఒకటి అక్కడ ఒకటి సూదితోటి నార్మల్గా టాకా పెట్టేద్దాం. చూసారా ఫ్రెండ్స్, సూదిలో దారం తీసుకొని మనం కింది నుంచి ఇక్కడికి ఇలా రావాలి. ఓకేనా? ఇక్కడికి వచ్చి మనం దీన్ని ఈ విధంగా లోపలికి చేయాలి. అంతే, ఆగిపోతుంది ఫ్రెండ్స్ అది నీట్గా. అదేవిధంగా ఇక్కడ కూడా ఇంకొకటి చూసారా, ఇలా వచ్చి ఇలా చూసారా, మనం నేను మొత్తం కుట్టు కుట్టేశాను ఫ్రెండ్స్. ఇదే విధంగా మొత్తం కుట్టేస్తే మనకు అణిగిపోయి ఉంటుంది. ఇప్పుడు ఫినిషింగ్ చేసి చూద్దాం ఎలా వచ్చింది అనేది. ఓకేనా? చూసారా, మనకు నీట్గా ఆగిపోయింది కదా ఫ్రెండ్స్ మొత్తము. ఇప్పుడు మనము ఈ పేపర్ ఉంది కదా, ఈ విధంగా అనాలి ఫ్రెండ్స్. ఇలా అయితే మనం అది ఆటోమేటిక్గా లూజ్ అయిపోతుంది. లూజ్ అయిపోయి మనం కుందే కుందన్ పెట్టిన చోట ఆగిపోయి మిగతా పేపర్ వచ్చేస్తుంది మనకి ఈ విధంగా. చూసారా, కొంచెం సాఫ్ట్గా నెమ్మదిగా అనాలి, ఎందుకంటే లోపల ఉన్నది నెట్టెడ్ ఫ్యాబ్రిక్, దాని మీద స్టిచెస్ అన్నీ ఉన్నాయి కదా, అందుకని. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, చూసారా మనం ఈరోజు ఎంత మంచిగా ఎంత ముద్దుగా తయారు చేసినామో. ఈ విధంగా లేస్ పెట్టి కుందన్స్ అన్నీ పెట్టి చూసారా మనకు ఎంత సూపర్గా వస్తుందో ఈ విధంగా. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్కి పెట్టుకోవచ్చు. ఇదేమో మనకు ఎల్బో హ్యాండ్స్ ఫ్రెండ్స్. ఇది మనం ఇట్లనే మంచిగా నేర్చుకున్నాము. చేసారా? ఓకేనా? మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా?